ప్రస్తుతం మనం అగ్రిగోల్డ్ జాయ్లాండ్ ఆర్చి వెనుక వైపుగా కట్ట వేసే భాగంలో ఉన్నాం. దూరంగా కట్ట పనులు జరుగుతున్నాయి. ఈ మార్గం గుండా కట్ట నిర్మాణం జరుగుతుంది. మట్టి తోలి ట్రిప్పర్ మళ్ళీ మట్టి తీసుకురావడానికి వెళ్తుంది. 2 వారాల తర్వాత ఇక్కడ కట్ట పనులు ఊపందుకున్నాయనే చెప్పాలి. కట్టను చదును చేస్తున్నారు. ట్రిప్పర్లతో మట్టిని తోలుతున్నారు. మరోవైపు కట్ట మీద వాటర్ ట్యాంకర్తో నీళ్లను తడుపుతున్నారు. పోయినంత దూరం పోలికి పొద్దు ఎదురు అన్న సామెత మీరు వినే ఉంటారు. నేను వీడియో తీయడానికి వెళ్ళినప్పుడల్లా 2-3 కార్లల్లో అధికారులు కట్టపైకి వస్తారు. గంటల తరబడి మాట్లాడుకుంటారు. నేను అవతల ప్రాంతానికి వెళ్ళినా వాళ్ళు అక్కడే ఉంటారు. కట్ట నిర్మాణాల్లో మార్పు మొదలైంది. ఇప్పటికేమో కట్ట పనులు బాగానే జరుగుతున్నాయి.
హైవే రోడ్డు నిర్మాణం దాటాక మనిషి లోతున పామూరు స్టేషన్ వైపుగా నేరుగా కాలువలాగా తీసి ఉన్నారు. దూరంగా మనోహర్ గారి ఆక్సిజన్ ప్లాంట్ సిటీని చూడవచ్చు. ఇందాక మనం అటువైపుగా ఉన్నాం. ఇప్పుడు స్టేషన్ వైపుగా ఇద్దరు మనుషుల లోతుగా కాలువను కొనసాగించారు. అలా స్టేషన్ వైపుగా కాలువ తీసుకుంటూ వెళ్ళారు. వీళ్ళ ట్రాక్ ప్లాన్ ఏమిటి అనేది ఆ ప్లాన్ ఆచరణలో పెడితే గాని మనకు అర్థం కాదు. స్టేషన్ కోసం కేటాయించిన హనుమంతరావు గారి మామిడి తోట వైపుగా ఇలా కాలువ కొనసాగిస్తూ వెళ్ళారు. ఇలా ఎంతవరకు కొనసాగిందో ముందుకెళ్ళి మనం పరిశీలిద్దాం, పదండి. స్టేషన్ కోసం కేటాయించిన స్థలంలో కూడా కాలువలు కొనసాగాయి. అలా నేరుగా తిరగలదిన్న చెరువు కట్ట వైపుగా కట్ట నిర్మాణం జరుగుతోంది. మనం అక్కడికి వెళ్ళి కట్ట నిర్మాణం జరుగుతుందా లేక ఇక్కడ కూడా కాలువలు తీశారా అనేది చూద్దాం. ఇలా నేరుగా ఇక్కడ నుండి కట్ట ప్రారంభించారండి. ఇక్కడ ఉండే సూపర్వైజర్లు మన తెలుగు వాళ్ళు కాదు. వాళ్ళ గోడు మనకర్థం కాదు, మన గోడు వాళ్ళకు బోధపడదు. మొత్తానికి ఎలా ఉందంటే ఒక తెలుగు తెలిసిన భర్త, ఒక హిందీ తెలిసిన భార్య సంసారం చేసినట్లుగా ఉంటుంది. వీడియో తీస్తానని అంటే క్యా అంటారు, తీసుకోమంటారంటే బోలో అంటారు. ఇంకేం చేయాలి? తిరగలదిన్నె చెరువు వైపుగా కట్ట వేస్తున్నారు. ట్రిప్పర్లు మట్టిని తోలుతున్నాయి. ఇదేనండి తిరగలదిన్న చెరువు. మరి చెరువు వద్ద బ్రిడ్జిని నిర్మిస్తారా లేక మట్టి నిర్మాణం కొనసాగిస్తారా అనేది తెలియాల్సి ఉంది. రైల్వే హద్దురాయి కూడా నీటిలో దాదాపుగా మునిగిపోయింది. ఇంతేనండి పనులు. ఇక్కడ అవతల వైపుగా ఎలాంటి కట్ట పనులు కానీ జరగలేదు. స్థలాన్ని శుభ్రం చేయాల్సి ఉంది. పామూరు రైల్వే స్టేషన్లో ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు స్టేషన్ నిర్మాణం కోసం ఎలాంటి పిల్లర్స్ కోసం గుంతలు తీయలేదు. ఇది పామూరు రైల్వే స్టేషన్లో తాజా సమాచారం. అధికారులు ఉన్నందువలన నేను ధైర్యం చేసి వీడియో సరిగ్గా చేయలేకపోయాను. మరో వీడియోతో, చక్కటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ మంచిని కోరే మీ శర్మ.